నమస్కారం, తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
బేగంపేట్ పి ఎస్ పరిధిలో ద్విచక్ర వాహనాలను అపహరిస్తున్న వ్యక్తితో పాటు ఇద్దరు విక్రేతలను అరెస్ట్ చేసినట్లు ఉత్తర మండల డీసీపీ సాధనా రష్మి పెరుమాళ్ తెలిపారు. నిందితుడి నుండి నలభై ఏడు లక్షల విలువైన యాభై తొమ్మిది వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. రద్దీగా ఉన్న మెట్రో, రైల్వే, బస్ స్టేషన్ల పార్కింగ్స్ వద్ద ఉన్న నిలిపి ఉన్న వాహనాలను దొంగిలించి ఇంజన్ నెంబర్, నకిలీ ఆర్సీలను సృష్టించి విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఇటీవల దొంగతనం కేసులో విడుదలైన సాయి కుమార్ కేవలం తొంభై రోజుల్లోనే యాభై తొమ్మిది ద్విచక్ర వాహనాలు అపహరించినట్లు తెలిపారు. కొత్తగూడెంకు చెందిన సాయి కుమార్తో పాటు విక్రేతలుగా ఉన్న జగదీష్, హరికృష్ణను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. సులభంగా డబ్బు సంపాదించాలన్న ఉద్దేశంతో మూడు కమిషనరేట్ల పరిధిలో దొంగతనాలకు పాల్పడినట్లు పోలీసులు పేర్కొన్నారు. వాహనదారులు పార్కింగ్లో నిలిపి ఉన్న వాహనాల పట్ల జాగ్రత్త వహించాలని ఉత్తర మండల డీసీపీ రష్మి పెరుమాళ్ సూచించారు. కేసులో చాకచక్యంగా వ్యవహరించిన క్రైమ్ టీం సభ్యులకు రివార్డులను అందజేశారు.
Today, uh, the press meet uh, is for uh, arrest of one uh, bike theft offender uh, by name uh, Chaitanya Sai Kumar. ఈ పర్సన్ దగ్గర మేము ఒక fifty nine motor vehicles seize చేసాము. So total property worth is forty seven lakhs forty seven lakhs worth property has been, because of the number of bikes, fifty nine bikes have been seized. So ఈ this is not a first time offence కాదు ఈ ఒఫెండర్కి. యాజ్ రీసెంట్ యాజ్ ఈ ఇయర్లోనే జనవరిలో Uppal police had arrested him. ఇప్పుడు కూడా ఒక twenty two twenty twenty three bikes roughly he had stolen. So ఈ మెయిన్లీ this person is ఈ బైక్ థెఫ్టే ఈయనది మెయిన్ ఏమో. So what he does is ఈ మెట్రో స్టేషన్స్ దగ్గర ఉన్న, mainly metro station main parking lots ఎక్కడ ఉంటాయో ఆ పార్కింగ్ లాట్స్ ఉన్న ఏరియాస్ని టార్గెట్ చేస్తారు. Like like metro station, railway station, J B S, bus stands, ఇట్లాంటి ఏరియాస్ని టార్గెట్ చేస్తూ అక్కడి నుంచి ఈ వెహికల్స్ని స్టీల్ చేసి ఒక్క మెట్రో స్టేషన్ నుంచి పికప్ చేసుకుని ఇంకో మెట్రో ఇంకొక పార్కింగ్ లాట్లో ఆ బండి తీసుకెళ్ళి పెట్టేస్తాడు. పెట్టేసిన తర్వాత then he ఆ బండిది డీటెయిల్స్ అన్ని రిసీవర్కి పంపిస్తూ, లేదంటే వాళ్ళ ఊర్లో ఉన్న ఎవరికైనా కస్టమర్స్ని ఐడెంటిఫై చేసుకున్న తర్వాత then దాన్ని సేల్ ఆఫ్ చేస్తాడు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్.